భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం ఆనందపురం గ్రామంలో వేసవిలో ఎండ తీవ్రతకు గురైనటువంటి కూలీలకు, పాదాచారులకు స్థానిక ఆశా వర్కర్ మరియు ఏఎన్ఎం ప్రభుత్వం నుండి ఇచ్చినటువంటి ORS ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం వారికి ఎండల తీవ్రత వల్ల కలిగే నష్టాల గురించి మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో ANM Anuradha, ASHA worker medium Kumari మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
రోజుకొకటి, మేమిద్దరం కాబట్టి 30.
సుంటా, నువ్వు కరెక్ట్గా వాడాలి. నెల రోజులకు సరిపడా ఇచ్చా నీకు, నువ్వు కరెక్ట్గా వాడు.
కరెక్ట్గా.
ఈ జలుబు దగ్గుకి.
అవి కూడా ఉన్నాయి, జలుబు దగ్గు. జలుబు దగ్గు.
ఐరన్ టాబ్లెట్ తీసుకో బలానికి.
ఐరన్ కాల్షియం రెండు కలిపి వాడుకో, పని.
ఐరన్ ఏమో నైట్ పూట వేసుకోం, కాల్షియం ఏమో మధ్యాహ్నం వేసుకోం.
ఇది రెండు కలిపి కదా
వస్తుంది. లీటర్ నీళ్ళలో కలుపుకొని తాగాలి ఒక స్పూన్.
వాయిస్ చెప్పు.
చెప్పాలా నాకు? ఇది చెప్పాలా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం, మా PSC Jagannathapuram PSC, sub centre Pusigudem. నేను సెకండ్ ఏఎన్ఎంని. నా విలేజ్ ఆనందపురం విలేజ్. ఇంటింటి సర్వేకి వచ్చాను, ఫీవర్స్ ఎవరికి ఉన్నాయా లేవని చూడడానికి. ఫీవర్స్ అయితే ఎవరికి లేవు. ఎండ వడదెబ్బ గురించి చెప్పడానికి వచ్చాను. ఇంటింటి తిరిగి ORS ప్యాకెట్లు ఇచ్చాను. అందరు బాగానే ఉన్నారు. చిన్న చిన్న జలుబు దగ్గుకి టాబ్లెట్ ఇచ్చాను. ఇంకేమని చెప్పాలా? అంతే, ఇంకంతే.